Boss season eight Nikhil Maliyakkal ఆయన లవ్ స్టోరీ గురించి, ఆయన ఫ్యామిలీ గురించి, అదేవిధంగా ఆయన విన్ అయిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ప్రజెంట్ నిఖిల్ మలియంకర్ లవ్ స్టోరీ గురించి చెప్పాలంటే కావ్య గురించి, కావ్య ఎవరో తెలుసుకోవాలి. కావ్య కన్నడ నటి. ఆమె టాలీవుడ్లోకి సీరియల్స్లో ఎంట్రీ ఇచ్చింది. ప్రజెంట్ ఇద్దరు ఒకేసారి ఎంట్రీ ఇచ్చారు, కావ్య ఇంకా నిఖిల్ మల్యాంకర్. సో మొత్తానికైతే వీళ్ళిద్దరిలో ఎక్కువ శాతం లవ్ స్టోరీ ట్రాక్సే, ఇంకా స్టేజ్ పైన పర్ఫార్మెన్స్లు చాలా వరకు అయితే ఇచ్చి పడేశారని చెప్పాల్సిందే. ఎందుకంటే వీళ్ళిద్దరిని చూస్తే పక్కాగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అనిపిస్తారు. సో మీలో ఇంతమంది కనిపించిందో, బిగ్ బాస్ హౌస్లోకి అయితే వెళ్ళాక ఖచ్చితంగా వాళ్ళు ఎందుకు కలవలేదనుకున్నారు, ఎందుకు విడిపోయారో అస్సలు అర్థం కావట్లేదు. ఇప్పటికైతే మనం ఖచ్చితంగా చెప్పుకున్నాం, నిఖిల్ మల్యాంకర్ కావ్య ఇద్దరు కలిసిపోతారని మనం చాలా వరకు అయితే నమ్ముతున్నాం, గట్టిగా నమ్ముతున్నాం. ఇప్పటికి వరకు ఏ చరిత్రలో కూడా లేదు ఇంతవరకు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కేవలం లవ్ స్టోరీ, లవ్ ట్రాక్ నుంచి నిఖిల్ మల్యాంకర్ ఇంత ఘన విజయం సాధించాడు. చాలా వరకు అయితే బాగుంది.